Hey guys, welcome to my channel Cheerful Hearts. అనగనగా ఒక అడవిలో నక్క మరియు ఏనుగు చాలా స్నేహంగా ఉండేవి. వాళ్ళు ఎప్పుడూ కలిసే ఉండేవారు. నదికి అవతల ఒక చెరుకు తోట ఉండేది. ఒకరోజు ఏనుగు చెరుకు తినాలనే కోరికను వ్యక్తం చేసింది. ఈరోజు నేను చెరుకు తినాలనుకుంటున్నాను అని నక్కతో చెప్పింది. అప్పుడు నక్క ఉత్సాహంగా, అవును, నేను కూడా తినాలనుకుంటున్నాను, నేను ఇప్పటి వరకు చెరుకు తినలేదు అని బదులిచ్చింది. కానీ మనం నది ఎలా దాటుతాం? నేను ఈత కొట్టలేను అని నక్క అడిగింది. నేను నిన్ను నా వీపు మీద ఎక్కించుకుని తీసుకుని వెళ్తాను అని ఏనుగు ధైర్యంగా చెప్పింది. నక్కని తన వీపు మీద ఎక్కించుకుని ఏనుగు నది దాటింది. వారు కలిసి చెరుకు తోటకి చేరుకున్నారు. ఇద్దరు చెరుకు తినడం మొదలుపెట్టారు. నక్క కడుపు చిన్నది కాబట్టి త్వరగా తన కడుపుని చెరుకుతో నింపుకుంది. ఏనుగు ఆకలి మాత్రం ఇంకా తీరలేదు. ఇప్పుడు కడుపు నిండిన నక్క తన ఆనందాన్ని ఆపుకోలేక పెద్దగా అరిచింది. దయచేసి పెద్దగా అరవకు, ఎవరైనా మనల్ని చూస్తే మనకి హాని చేస్తారు అని ఏనుగు హెచ్చరించింది. కానీ నక్క ఏనుగు మాటలను పట్టించుకోలేదు. కాసేపటికే ఆ తోట యజమాని పరిగెత్తుకుంటూ వారి వద్దకి వచ్చాడు. నక్క చిన్నది కాబట్టి పారిపోగలిగింది. కానీ నెమ్మదిగా బరువుగా ఉండే ఏనుగు రైతు దెబ్బల నుండి తప్పించుకోలేకపోయింది. తిరిగి ఇద్దరు నది ఒడ్డున కలుసుకున్నప్పుడు, నువ్విలా ఎందుకు చేశావు అని ఏనుగు నక్కను ప్రశ్నించింది. నా కడుపు నిండినప్పుడు అరిచే అలవాటు నాకుంది అని నక్క సిగ్గుపడుతూ జవాబిచ్చింది. ఆ మాటలు విని ఏనుగు మౌనంగా ఉండిపోయింది. వారు మళ్ళీ నది దాటడం ప్రారంభించగా ఉన్నట్టుండి ఏనుగు స్నానం చేయడానికి నీటిలో మునిగింది. అప్పుడు భయపడిన నక్క, నువ్వేం చేస్తున్నావు? ఇలా కొనసాగిస్తే నేను మునిగి చచ్చిపోతాను అని అరిచింది. అప్పుడు ఏనుగు నెమ్మదిగా, చెరుకు తిన్న తర్వాత నదిలో స్నానం చేసే అలవాటు నాకుంది అని బదులిచ్చింది. తన చర్యల పర్యవసానాలను గ్రహించిన నక్క ఏనుగుకు క్షమాపణలు చెప్పింది. ఆ రోజు నుండి నక్క ఇతరులకు హాని చేయకుండా ఉండేది. వారి స్నేహం ఎప్పటిలాగే ఇంకా బలంగా కొనసాగింది. ఈ కథ యొక్క నీతి: మంచి చేయడం అంటే కేవలం హాని చేయకుండా ఉండడమే కాదు, ఇతరులకి హాని కలిగించాలనే కోరిక కూడా నిరోధించడమే. మన ఆనందం కోసం ఇతరులకు హాని చేస్తే ఏదో ఒకరోజు దానికన్నా రెట్టింపు పర్యవసానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. Thanks for watching guys. Please like, share and subscribe to my channel.